యోగా కార్యక్రమానికి స్పందన ఎలా ఉంది? ప్రజలు ఆహ్, ప్రోత్సహిస్తున్నారా? పాల్గొంటున్నారా?
మంచి స్పందన ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాం యోగా గురించి. యోగా అంటే ఒక <clears throat> మానసిక ప్రశాంతత కాకుండా, <clears throat> శారీరకే కాకుండా మానసికంగా, ఆధ్యాత్మికంగా వాళ్ళు ఇదైతుర్రు. ఈ మధ్య కాలంలో కొంచెం బాగా ఇంప్రూవ్ అయిండ్రు.
ఆహా! అంటే ఇప్పుడు చాలామంది యోగా అంటే కేవలము కాళ్ళు చేతులు ఆడించడము, తల కిందికి కాళ్ళు మీదకి చేయడం ఇదే యోగా అనుకుంటున్నారు. అంతకు మించి వాళ్ళు ముందుకు పోలేకపోతున్నారు. దానికి కారణం ఏంటి?
యోగా అంటే అది కాదు. మన పూర్వీకులు మనకు భారతదేశంకి అందించినటువంటి గొప్ప వరం ఏందంటే కాళ్ళు చేతులు ఊపించడం కాదు. అందుకే అదే చెప్తాం మనం. యోగాకు వచ్చిన వాళ్ళకు మీరు శారీరక ఊకే కాళ్ళు చేతులు ఆడించుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటామని కాదు. ఆరోగ్యంతో పాటు మనిషి మానసికంగా ఉండాలి. ఎదుటి వారిని ప్రేమించే తత్వం ఏర్పడాలి. ప్రతి మనిషిని గౌరవించాలి. ధర్మము, దేశం పట్ల దేశభక్తి ఏర్పడాలి.
అయితే కొంతమందిని మేము చూసామండి. ఏండ్ల తరబడి యోగాసనాలు అవి చేస్తుంటారు బాగానే. కాకపోతే ఆహారం మాత్రము మార్చుకోరు వాళ్ళు. వాళ్ళ బుర్రలు అలాగే కనబడుతూ ఉంటాయి. మరి దానికి కారణం ఏంటి?
కొన్ని ఆహార నియమాలు గిన చెప్తా ఉంటాం. వాళ్ళకి మొదట తెలియదు. కొన్ని ఆహార నియమాలు పాటిస్తూ మనం ఆహారాన్ని అతిగా తినడం కాదు. ఓన్లీ కొందరు బతకడానికి ఆహారం తింటున్నారు. అది తిండి కోసమే బతుకుతున్నారు.
తినడానికి బతుకుతున్నారు.
అది కాదు, బతకడానికి ఏదో కొంచెం తినాలి అంతేగాని మీరు మితిగా ఆహారం ఎక్కువ తిని మనము తగ్గించుకోవడం కాదు. శారీరకతో పాటు ఆరోగ్యం, మానవులను ప్రేమించడము, మన దేశాన్ని గౌరవించడము, తల్లిదండ్రిని పూజించడము, గురువులు అంటే ఏంది అనేది ఈ మధ్యకాలంలో కొంచెం మన ప్రయత్నం. మేము రామ్దేవ్ బాబా దగ్గర రెండు వేల పదిహేడులో ఐదు రోజులు శిక్షణ తీసుకున్నాం. బాబా ఒకటే చెప్పిండ్రు, మీ ఐదు రోజులు చేసుకొని మీరు ఇంట్లో పండుకుంటే సమాజానికి ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి మనం నేర్చుకున్నది నలుగురికి పంచాలి. నాకు యోగా అవుతుంది, నలుగురికి నేర్పిన వాళ్ళం అవుతాం. కొంతమంది ఇక అలవాటు వల్ల వాళ్ళు వస్తారు. ఇరవై ఒక్క రోజు చెప్పినాం మీకు, ఇరవై ఒక్క రోజు ఏదైతే అలవాటు అయితే ఆ సూచన ఉందో ఆ ఇరవై ఒక్క రోజులు రాండి, మీకు ఇష్టం అనిపిస్తేనే వస్తారు, ఇదవుతారు. అంతా కొంత వందలో పది మంది అన్నా మనం ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం మనకి ఇచ్చినటువంటి భగవంతుడు, పూర్వీకులు, ఋషులు వాళ్ళు జీవితాలను అంకితం చేసి మనకు ఇది చేసిండ్రు. అట్లా కొంచెమన్నా మార్పు మన నుంచి ఏదన్నా అవుతుంది అనేటువంటిది నమ్మకం.
ఇప్పుడు మనము ఈనాటి యువతరాన్ని చూస్తే, బాల బాలికలను కూడా చూస్తే చిన్న వయసులోనే అనారోగ్యానికి గురైపోతున్నారు. బలం ఉండడం లేదు, శక్తి ఉండడం లేదు, ఓపిక లేదు. మరి వాళ్ళను మనము యోగా మార్గంలో తీసుకురావడానికి ప్రభుత్వం నుంచి గానీ, మరి విద్యా సంస్థల నుంచి గానీ ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?
అయితే చిన్నప్పటి సంది వాళ్ళని ఈ సంస్కారంగా నేర్పితే వాళ్ళు పెద్దగైనంక గిన చాలా సంస్కార మార్గంలో బతకగలుగుతారు. చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. అసలు యోగా అంటే మొదట ఓంకారం నుంచి, నీ ఓంకారం మూడు సార్లు ఓంకారం పలికితే చెడు ఆలోచనలు పోతాయి యోగాలో. <clears throat> చెడు ఆలోచనలు పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, జ్ఞానం పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, నువ్వు సన్మార్గంలో ప్రయాణిస్తావు. మన ధర్మం అదే కదా. యోగా ధర్మం ఏముంది? నువ్వు చెడు మార్గంలో పోరాలంటే మొక్కైని వంగది మానవంగుల. తల్లిదండ్రులు మొదటి నుంచి చిన్నప్పటి సంది హాఫ్ అన్ అవర్ గంట యోగా క్లాస్ పంపించండి. ఉదయం ఏముంటుంది, ఐదున్నరకు లేపి ఆరున్నర వరకు ఒక గంట సేపు ఫ్రీగా యోగా అందిస్తున్నాం.
ఆ!
నేను క్రిస్
పంపుతున్నారా ఎవరైనా?
అట్లా ఎవరు పంపట్లే పిల్లల్ని.
హ్మ్.
నేను ఒక స్కూల్లో కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ అని ఇక్కడ నేను Saturday Saturday yoga one hour చేపించిన. ఈ మధ్యలో కొంచెం లేదు. ఇక పెద్దవాళ్ళకు యోగాకు చాలామందిని నేను ఇన్వైట్ చేస్తున్నాం. వచ్చేవాళ్ళు వస్తున్నారు కానీ దాని మీద శ్రద్ధ లేదు. ఆరోగ్యం ఏదైతే ఆరోగ్యం క్షీణించినప్పుడు వస్తారు. ఆరోగ్యం అనారోగ్యం కాకముందే కాపాడుకుంటే బాగుంటుంది.
అవును. అంటే మనము సే సేవాభావంతో మీలాంటి వాళ్ళు సేవాభావంతో ఉచితంగా నేర్పుతున్నారు.
ఉచితంగా.
దానివల్ల మరి చాలా మందిలో చులకన భావం గూడా ఉంటుంది గదా!
నేను ఈ ఉచితంగా అంటే నాకు యోగా అవుతుంది, పది మందితో కలిసి చేస్తే ఒకటి, వాళ్ళకు నలుగురికి మనకు వచ్చింది నలుగురికి పంచిన వాళ్ళం అవుతాం.
హ్మ్.
మన ధర్మంలో
ఆ! మీ మీలో మంచి భావనతో మీరు చేస్తున్నారు. కానీ ప్రజలు ఏమిటంటే ఉచితం అనేసరికి దాని పట్ల ఒక త తప్పుడు ఆలోచన కలిగి ఉన్నారిప్పుడు.
మనతకొచ్చే వాళ్ళైతే తప్పుడు ఆలోచన అయితే లేదు వాళ్ళు, ఎందుకంటే మేధావి వర్గమే ఉంది, అంతా ఎంప్లాయీస్ ఉన్నారు, ఉద్యోగస్తులు, టీచర్స్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, వ్యాపారవేత్తలు, వాళ్ళు అంతా ఎడ్యుకేటెడే ఉన్నారు కాబట్టి వాళ్ళకు తెలుసు. వాళ్ళు బాగానే పాజిటివ్గానే ఉన్నారు. ఫ్రీగా చేపించడం వల్ల గిన మనకు మంచిగా గౌరవమే ఉంది.
హ్మ్. మహిళలు ఎంతవరకొస్తున్నారు?
మహిళలు అయితే ఎవరు వస్తలేరు.
ఆహా! వాళ్ళకి ఇంట్లో వంట వార్పు ఇదే సరిపోతుంది.
మహిళలు అయితే ఏం వస్తలేరు.
హ్మ్.
ఇక ఒక ఇరవై ముప్పై మంది.
అంటే ఇప్పుడు ఈ యోగాకొచ్చే వాళ్ళలో ఎక్కువ మంది ఆరోగ్య దృష్ట్యా వస్తున్నారా? ఏదైనా ఆరోగ్య సమస్యలుండి వస్తున్నారా? ఏ సమస్య లేకపోయినా సరే తెలుసుకుందామని విషయాన్ని తెలుసుకుందామని వస్తున్నారా?
కొందరు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు వస్తున్నారు, షుగరు, బీపీ అట్లా. వాళ్ళకు సంవత్సరంలో ట్యాబ్లెట్స్ హండ్రెడ్ ఎంజీ అట్లా ఉన్న వాళ్ళు షుగరు మేము యోగాకు రావడం వల్ల ట్యాబ్లెట్ బంద్ చేసుకున్నారు. కొందరు ఎక్కువ హెవీ ఫైవ్ హండ్రెడ్ షుగర్ ఉన్నవైనా గిన వస్తుండ్రు, కట్టారుగా వస్తున్నాడు. అయినా ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ వేసేసుకునేది, ఇప్పుడు టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంజీ వరకు వేసుకున్నాడు. స్టార్టింగ్ ఉన్న వాళ్ళు టోటల్గా ట్యాబ్లెట్స్ బంద్ చేసిండ్రు. మేము యోగాకు వచ్చడం వల్ల గిన ఇదేంది, ఆ అటువంటి ఎగ్జాంపుల్ తీసుకొని మిగతా వాళ్ళు గిన ఆ! కొందరు వచ్చేస్తున్నారు. ట్వంటీ మెంబర్స్ డైలీ ఉంటారు.
ఇప్పుడు పాఠశాలల్లో ప్రతి నిత్యము ఆ! ఒక గంట సేపు యోగాకు కేటాయిస్తే దేశంలో ఎంత మార్పొస్తుంది గదా! అటువంటి ఆ విధానాలు ప్రభుత్వాలు ఎందుకు అమలు చేయడం లేదు?
ఆ! ప్రతి గ ప్రభుత్వము ఈ యోగాని ఖచ్చితంగా పాఠశాలలో పెట్టాలి. ఒక యోగా టీచర్‌ని పెట్టాలి. ఎందుకంటే ఒకప్పుడు డ్రిల్ పరేడ్, పీఈటీలు ఉండేవి. అసలు ఆటలే లేవు. పిల్లలకు అనారోగ్యము. అసలు ఫిఫ్త్ నుంచి టెన్త్ క్లాస్ పది, పదిహేను సంవత్సరాల వాళ్ళకే షుగరు. వాళ్ళకు ఆ చదువు మీదతో పాటు విద్యతో పాటు వినయం, చదువుతో పాటు సంస్కారం రావాలంటే మొదట యోగాతోటి ఒక ఆరోగ్యం. నువ్వు యోగా ఏంది, శారీరకంగా నువ్వు బాగుంటే మానసికంగా, ఆధ్యాత్మికంగా నువ్వు చెడు ఆలోచనలు రావు. సంచలము <clears throat> మానవాయి జన్మలేతుట మానవా, మారవా పరమాత్మ సన్నిధి చేరవా. మురికి దేహము చూసుకొని మురువకు, మరల బండి మట్టి పాలే మరువకు.
ఇలాంటి తత్వాలు మరి చిన్నప్పుడే పిల్లలకు నేర్పిస్తే ఈ భౌతికవాదం అనేది తగ్గిపోతుంది.
ఆ!
అందరిలో ఆత్మతత్వాన్ని వాళ్ళు చూడగలుగుతారు. కానీ అటువంటి అవకాశం ఎక్కడా మనకు కనిపించట్లేదు.
ఈ దేశభక్తి గీతాలు, తత్వాలు ఇవి లేవు. ఆ! ఈ మనం ఆంగ్ల భాష వచ్చినాక ఇట్లాంటివి లేదు. తెలుసుకో జీవమా, తనువేమి శాశ్వతమా, తెలివైన జన్మలోనే తెరతీసి చూడుమా, తెలుసుకో జీవమా. ఆ! ఇల్లనుచు ఇల్లాలనుచు ఈ తనువు శాశ్వతమనుచు, ఇల్లనుచు ఇల్లాలనుచు ఈ బ్రతుకు శాశ్వతమనుచు, కలలోని భోగము గనుచు కనలేవు సత్యమేదో తెలుసుకో జీవమా. ఆ! ఇట్లాంటి తత్వాలు చెప్పి ఆ దాంట్లో ఉన్న అర్థాలు చెప్పి వాళ్ళకి చెప్తా ఉంటాం. జీవితం ఏం శాశ్వతం కాదు. ఏ క్షణమందో ఏ వయసందో జీవము నిన్ను విడి పోవు సుమా, దొరికే సుమా ఇక దొరికే సుమా, దొరుకని జన్మము దొరికే సుమా. ఆ మానవ జన్మ అందుకే ఏ ఏ జీవికి లేనటువంటి జ్ఞానం మానవుకే ఉంది. ఈ జన్మ మళ్ళీ రాదు. ఈ జన్మ ఉన్నన్ని రోజులు మనము ఎలా బతకాలని మన ఋషులు మనకు నేర్పించిండ్రు. అది అంత కల్చర్ అంతా ఇదైపోయింది.
ఇప్పుడు ఇది ఇటువంటి విషయాలు పాఠశాలల్లో చెప్పకపోవడం వల్ల చిన్న వయసులోనే ప్రేమ వ్యవహారాలు నడుస్తున్నాయి.
ఆ! ఇది చిన్నప్పటి సంది ప వి మన పిల్లలకి ఏదైతే మనం తల్లిదండ్రులు సంస్కారంగా నేర్పుతలేరో, వాళ్ళకు పొద్దున లేవడము, స్కూలు తయారు చేయడం, ఫీజులు కట్టడం. ఈ సంస్కారం ఎక్కడి నుంచి వస్తది? పెద్దగా అయిన తర్వాత చెడు మార్గం. వాడు మొత్తము చూడండి బీటెక్ దగ్గర పోయినంక ఆహ్, చెడు అదేమంటారు డ్రగ్సు, గంజాయి, మందు, ఇమ్ ఇగ చెడు అలవాట్లు.
మందు మందు సర్వసామాన్యమైంది.
ఆ!
గంజాయి అంటే కొంచెం స్పెషల్.
ఆ! ఈ లవ్‌లు.
ప్రేమ వ్యవహారాలు, చదువు సున్నా.
ఆ! అంటే మనకి సంస్కారమే ఇయ్యట్లేదు మనం మొదటి నుంచి. కనీసం మేము అదైనా చెప్తున్నాం. సంస్థలున్నాయి. ఆర్ఎస్ఎస్‌కి పంపియండి. రాష్ట్రీయ స్వయం సేవక్ నుంచి పంపియండి. మేము ఆర్ఎస్ఎస్ నుంచే ఆహ్, అలాగొచ్చి ఇప్పుడు మం ఆధ్యాత్మికంగా కొంచెం రామ్‌దేవ్ దగ్గర పోయి మనం నేర్చుకున్నది నలుగురికి పంచాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం
ఇప్పుడు మామూలుగా మీరు యోగాలో చాలామందికి ఆ మాంసాహారం తినకూడదు, మద్యపానం చేయకూడదు, ధూమపానం ఇవన్నీ చెప్తారు కదా! ఆ!
చెప్తాం.
అది క్రమంగా మార్పు వస్తుందా జనాల్లో?
కొంచెం కొంచెం మార్పొస్తుంది మద్యపానంలో గాని, మాంసం గిన కొంచెం ఇది మార్పు కొంచెం కొంచెం వస్తది. వాళ్ళకి చెప్తుంటాం మేము. ఆహ్, అంటే ఓంకారం వల్ల జపించడం వల్ల నీకు చెడు ఆలోచనలు పోతాయి. ప నువ్వొచ్చి కూర్చో ఓంకారం చాలు. వజ్రాసనంలో కూర్చొని ఓంకారం ఉన్నావనుకో నీకు చెడు ఆలోచనలు తొలగిపోతాయి ఓంలోనే. ఆ! ఓంలో సర్వం చెడు ఆలోచనలు. చంచలము దూరపరచి శాంతము మదిలో నిలిపి కలలోని భోగం అట్లా అంటే చంచలము దూరపరచాలి, శాంతం మదిలో నింపాలి. ఇప్పుడున్న మానవులు ఏమైందంటే చంచలం లోపల ఉంది, శాంతం బయట ఉన్నది. శాంతం అంతా మనకున్నది కానీ పూర్వీకులు మనకేంది వేదాలు, వేదాలు చదవాల్సిన లేదు, రాకున్నా పర్లేదు. ఈ స్వామి గారు చెప్పారు కదా, ఏదం కాదు, మీరు మనశ్శాంతిగా బతుకు, ఏ విధంగా బతకాలనేది తెలుసు కదా. వేదాలు అందరికీ రావాలని లేదు, ఋషులు ఉన్నారు, మన గురువులు ఉన్నారు.
ఆ! మనిషే నడిచే వేదం.
ఆ!
మనిషే భగవంతుడు తయారు చేసినటువంటి నడిచే వేదం, సజీవ వేదం. ఆ ఈ వేదాన్ని అంటే మన మనసులోనే వేదం ఉంది. దాన్ని తెలుసుకోక ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు.
హ్మ్.
మనం ప్రశాంతంగా కూర్చొని ధ్యానంలో కూర్చుంటే ఆ వేదం అనేది ఆవిష్కారం అవుతుంది. మీ మీ పేరండి?
నా పేరు ప్రవీణ్ కుమార్ స్వామి, తాండూరు.
మీరెక్కడ? తాండూరు కదా? మీ నంబర్ చెప్పండి. ఎవరైనా అవసరమైన వాళ్ళు మిమ్మల్ని యోగాకు పిలుస్తారు.
నా number double nine five one nine two five two eight two.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఒకసారి చెప్పండి.
Double nine five one nine two five two eight two two.
హ్మ్. ఆ! హ్మ్. Eight two. Okay. Okay. అంటే మీరు ఎక్కడ పిలిచినా గూడా స్కూలు, కాలేజీలు, హాస్టల్స్‌లో
నేను ఎక్కడ పిలిచినాను గిన అక్కడికి పోయి యోగా ఫ్రీగా నేర్పియగలుగుతున్నా.
తాండూరు చుట్టుపక్కల.
చుట్టుపక్కల ఎక్కడైనా గిన నేను నేర్చుకున్నది బాబా నాకేం చెప్పిండంటే, నువ్వు నేర్చుకుని ఇంట్లో పండుకుంటే నీకు ప్రయోజనం లేదు అనే ఒక మాటతోటి నేను పన్నెండు సంవత్సరాల నుంచి
అంటే మీరు ఈ యోగా కాకుండా వేరే మీరు జీవనం కోసం ఏం చేస్తుంటారు?
జీవనం కోసం నేను నాకు వ్యవసాయం ఉంది.
ఆహా! అదే. అది చేసుకుంటూ ఇది సేవాభావంతో చేస్తున్నారు.
వ్యాపారం గిన ఉంది. ఆ! ఆ! అవి చేసుకుంటూ ఇది చేయబో ఉదయం ఖాళీ టైం స్వామి నేను.
ఆ!
ఐదు నుంచి ఏడున్నర వరకు, ఎనిమిది గంటల వరకు ఎలాంటి సమయం ఖాళీ అది.
ఆ! అవునా? ఎందుకో పా మామూలుగా పొలాల్లో పనుండదా?
బ్రహ్మముహూర్తంలో లేవడం. ఆ! పొలాలు నేను కౌలుకిచ్చేసిన.
అవునా?
ఆ!
సంతోషం. ఇంకా మీరెక్కువ సమయం దీనికే కేటాయిస్తున్నారయితే.
కౌలుకిచ్చేసిన. ఆ! యోగా నేను ఎక్కడైనా ఫ్రీగా ఒక పది మంది, ఇరవై మంది ఉన్నారు. అక్కడ మాకు యోగా నేర్పియండి అంటే, అక్కడ గిన ఒక పదిహేను, ఇరవై రోజులు నేర్పించి ఒక్కొక్కరిని శిక్షకులుగా గిన నా దగ్గర ఉన్న వాళ్ళని గిన నా దగ్గర ఇరవై మంది, ముప్పై మంది ఉన్నారు.
హుహు.
వాళ్ళని శిక్షకులుగా తయారు చేస్తున్నాం.
హ్మ్.
మొన్న యోగా డే రోజు గిన ఐదు స్కూళ్ళ దగ్గర నా శిక్షకులు పోయి యోగా చేపించిర్రు.
హ్మ్.
వాళ్ళు నా నాది ఏందంటే నేను గురువు కాకుండా నాకు అందరినీ శిక్షకులుగా తయారు చేయాలి, గురువుగా తయారు చేయాలనేది నా ఉద్దేశం.
సంతోషమండి. చాలా గొప్ప మనస్సు.
ఆ!
ఆ! గొప్ప పని చేస్తున్నారు. అది సేవాభావం.
వంద మందిలో పది మంది నేర్చుకున్న చాలు. నన్ను నలుగురికి ఆరోగ్యం అందించిన వాళ్ళం అవుతాం అనేటువంటి ఉద్దేశం.
మీలాంటి వాళ్ళు ఇంటింటా, ఊరూరా, సందు సందున ప్రతి చోట తయారైతే ఈ పాశ్చాత్య దుష్ప్రభావం అనేది తగ్గిపోతుంది. సంస్కారము, సుగుణాలు ప్రజల్లో ప్ర బాలబాలికల్లో వెల్లివిరుస్తాయి.
హ్మ్.
మరి అలా అందరూ అందిపుచ్చుకుంటారని ఆశిద్దాం. హ్మ్.
మంచి సార్.